అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే 2025 ఫిబ్రవరి నుంచి మిధున రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, శనీశ్వరుడు వల్ల ఎలాంటి అనుగ్రహం కలుగుతుంది, వీటన్నిటి గురించి పూర్తిగా తెలుసుకుందాం. మిధున రాశి వారికి ఈ 2025 సంవత్సరం ఫిబ్రవరి నుంచి శనీశ్వరుని ప్రత్యేక అనుగ్రహం వలన చాలా అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. కొత్త ఏడాది మధ్యలో గురుడు ఈ రాశి నుంచి లగ్నస్థానంలో రవాణా చేయనున్నాడు. కాబట్టి ఇదే సమయంలో శనిదేవుడు కుంభం నుంచి మీనరాశిలోకి కర్మస్థానంలో ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో మిధున రాశి వారికి కష్టానికి తగిన ఫలితాలు వస్తాయి. అలాగే వారు అనుకునే రంగాలలో సానుకూల ఫలితాలు కూడా పొందుతారు. అంతేకాకుండా రాహువు విధి స్థానంలో ఉండటం వలన శుభ ఫలితాలు కూడా వస్తాయి. ఈ కాలంలో వివాహం కాని వారికి మంచి వివాహం వచ్చే సందర్భాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. విదేశాలకు వెళ్ళే అవకాశాన్ని కూడా పొందుతారు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే పిల్లల వైపు నుంచి అనేక సమస్యలు పరిష్కరింపబడతాయి. ఈ నేపథ్యంలో ఈ ఫిబ్రవరి నెల నుంచి మిధున రాశి వారికి జాతకం ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు. మిధున రాశి వారికి ప్రేమ జీవితం సంతోషంగా ఉంటుంది. ఈ రాశి నుంచి గురుడు 12వ స్థానంలో సంచారం చేయడం వల్ల మీ సంబంధాలతో కొంత దూరం అనేది పెరగచ్చు. అయితే గురుడు ఇదే రాశిలో మొదటి స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆకర్షణ, విశ్వాసం మరింత పెరుగుతాయి. మీరు కొత్త సంబంధాలను ఏర్పరచుకుంటారు. అలాగే మీ సంబంధాలన్నీ కూడా బలపడతాయి. గురుడి ప్రభావంతో స్నేహితులు ప్రేమ బంధంలోకి అడుగు పెట్టచ్చు. మీ వైవాహిక జీవితం కూడా ఆనందంగా, సంతోషంగా ఉంటుంది. మిధున రాశి వారికి ఈ ఫిబ్రవరి నెల నుంచి ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయని చెప్పబడుతుంది. పెద్దగా ఆర్థిక సమస్యలకు లేకపోయినా మీరు సాధించిన విజయాల పట్ల కొంత నిరాశ అనేది కలుగుతుంది. ఎందుకంటే మీరు ఆశించిన స్థాయిలో ఆర్థిక ఫలితాలు రాకపోవచ్చు. అందువల్ల కొంచెం నిరాశ కలగడం ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే మే తర్వాత గురుడి స్థానం మారడంతో ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కలుగనున్నాయి. మీ ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుంది. ఈ మిధున రాశి వారు ఈ 2025 ఫిబ్రవరి నుంచి కెరీర్ పరంగా మొదటి 6 నెలల పాటు కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతగానో కనిపిస్తుంది. ఈ కాలంలో మీరు అనేక సవాళ్లను కూడా ఎదుర్కొంటారు. అదేవిధంగా కొన్ని అవకాశాలు కూడా పొందుతారు. ఈ రాశి నుంచి గురుడు 12వ స్థానంలో సంచారం చేసేంత కాలం అదనపు ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉంది. అయితే ఈ రాశి నుంచి శని 10వ స్థానంలో మీనరాశిలోకి ప్రవేశించిన సమయంలో మీరు అనేక రంగాలలో అద్భుత విజయాలను సాధిస్తారు. అంతేకాకుండా కొత్త అవకాశాలు కూడా సంపాదించుకుంటారు. అయితే మీ యొక్క పెద్దవాళ్ళతో అంటే సీనియర్లతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక పిల్లల విద్యారంగానికి వస్తే మిధున రాశి పిల్లలు 2025 విద్యారంగంలో మిశ్రమ ఫలితాలే ఎదుర్కొనబడుతున్నాయి. ఈ రాశి నుంచి గురుడు 12వ స్థానంలో ఉన్న సమయంలో విద్యార్థులు చాలా కష్టపడాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అయితే మే మాసం గురుడు మిధున రాశిలోకి ప్రవేశించడంతో విద్యార్థులకు అనుకూల ఫలితాలు వస్తాయి. ఉపాధ్యాయుల నుంచి గట్టి మద్దతే లభిస్తుంది. ఏదైనా ఒక విషయంపై పూర్తిగా శ్రద్ధ వహిస్తే గురుడు మీ తెలివితేటలను, సామర్థ్యాన్ని పెంచే బాధ్యత తీసుకుంటారు. అయితే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇక మిధున రాశి వారి వ్యాపారస్తులకు చూసుకుంటే వ్యాపార సంబంధితమైన మెరుగైన ఫలితాలు, అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏడాది ప్రారంభం నుంచి మే మధ్యలో విదేశీ వ్యాపారాలు చేసే వారికి శుభ ఫలితాలనే చెప్పవచ్చు. మే తర్వాత మంచి ప్రణాళికతో పనిచేస్తే రెట్టింపు లాభాలు పొందే అవకాశం గట్టిగా కనిపిస్తుంది. మార్చి తర్వాత శని ప్రభావంతో కష్టానికి తగిన ఫలితాలే పొందుతారు. అయితే మీరు అన్ని పనులు చాలా కష్టపడి చేయాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అప్పుడే మీరు విజయవంతం అనేది తప్పకుండా అవుతారు. ఇక మిధున రాశి వారు ఆరోగ్యం పట్ల కొంచెం ప్రత్యేక శ్రద్ధ చూపించాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఈ రాశి నుంచి గురుడు 12వ స్థానంలో ఉండటం వలన కొంత ఒత్తిడికి లోనవుతారు. ఈ సమయంలో మీరు కొంచెం విశ్రాంతి, సరైన ఆహారం తప్పక తీసుకోవాలి. అంతేకాకుండా క్రమం తప్పకుండా వ్యాయామం లాంటివి చేస్తే ఆరోగ్యం మంచిగా ఉంటుంది. అయితే గురుడు ఇదే రాశిలో ప్రవేశించడంతో ఈ మిధున రాశి వారు చాలా శక్తివంతంగా మారుతారు. రెండో భాగంలో జూలై నుంచి చివరి 6 నెలలు మీరు శుభ ఫలితాలను పొందుతారు. మిధున రాశి వారు ఈ యొక్క సంవత్సరంలో వెండిని ధరించటం చాలా శ్రేష్టం. ప్రతిరోజు ఏదో ఒక ఆలయానికి క్రమం తప్పకుండా వెళ్ళి భగవంతుని దర్శనం అనేది చేసుకుంటే మంచి ఫలితాలు అనేది వస్తాయి. అలాగే గురువులకు సేవ చేయాలి. రావి చెట్టుకు నీటిని సమర్పిస్తే ఎలాంటి దోషాలున్నా కూడా తప్పకుండా తీరిపోతాయి. ఇక మిధున రాశి వారు చేయవలసినవి ప్రతి బుధవారం శివుణ్ణి పూజించి గణేషుని ద్వారా దూర్వ సమర్పించడం లేదా గరిక అంటారు కదా, అది సమర్పిస్తే చాలా మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో సంతోషం, ఐశ్వర్యం మెరుగ్గా కనిపిస్తుంది. అలాగే చేయకూడనివి అంటూ ఇతరులకి మోసం అనేది ఎప్పుడూ తలపెట్టవద్దు. చట్టవిరుద్ధమైన పనులు, అన్యాయమైన అక్రమమైన పనులు ఎప్పుడు కూడా మీరు దూరంగా ఉండాలి. ఇది దురదృష్టం మరియు అపవాదు కూడా తీసుకొచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి న్యాయం, నీతి, ధర్మం లాంటివి మీరు ఎక్కువగా పాటించినప్పుడు మీ జీవితం అద్భుతంగా ఉంటుంది.
ఇక మిధున రాశి వారికి ఆదాయం బాగానే ఉన్నా ఖర్చు తక్కువగానే ఉంటుంది. కాబట్టి ఎలాంటి అడ్డంకులు, డబ్బు సమస్యలు అనేవి కొంచెం దూరం ఎక్కువ తక్కువగానే ఉంటాయని చెప్పవచ్చు. అలాగే మిధున రాశి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉండబోతుంది. రాహువు, గురువు, శని చాలా అనుకూలంగా ఉన్నారు. గత 2-3 సంవత్సరాల నుండి మీరు పడుతున్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఎన్నో ఏండ్లుగా ఎదురు చూస్తున్న కార్యక్రమాలు ఒక కొలిక్కి వచ్చి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా పరిష్కారం అనేది జరుగుతుంది. అలాగే పెండింగ్ పనులు అనేవి కూడా పూర్తవుతాయి. ఏదైనా వ్యాపారం ప్రారంభిద్దాము అనుకొని కొన్ని ఏండ్లుగా ఆలోచిస్తూ ఉంటే ఈ యొక్క సంవత్సరం మీకు ఆ కార్యం అనేది తలపెట్టే అవకాశాలు, సందర్భాలు కనిపిస్తూ ఉన్నాయి. మీకు అన్నీ యోగదాయకంగానే ఉంటుందని చెప్పవచ్చు. అలాగే కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం చోటు చేసుకుంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమలు, ఆప్యాయతలు మరింత పెరుగుతాయని చెప్పవచ్చు. ఇక ఈ మిధున రాశి వారికి ఉద్యోగం కోసం ఎవరైతే వెతుకుతూ ఉంటారో ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం చాలా అనుకూలమైన సంవత్సరం అనే చెప్పబడుతుంది. ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ ఇలాంటివన్నీ కూడా మంచిగా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అధికారుల మన్ననలు పొందుతారు. ముఖ్యంగా న్యాయవాద వృత్తిలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి మంచి అనుకూలం. అలాగే డాక్టర్లకు కూడా అనుకూలమైన ఒక సమయం అని ఈ సంవత్సరాన్ని చెప్పబడుతుంది. అలాగే హాస్పిటల్స్ ఉన్నవారికి బాగా లాభాలు అనేవి మరింతగా వస్తాయి. ఇక వ్యవసాయదారులకు, రైతులకు సంబంధించిన పంట దిగుబడి బాగా వచ్చినప్పటికీ రెండవ పంట కొంచెం తక్కువ దిగుబడే ఇచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి రెండవ పంట విషయంలో జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. ఇక స్త్రీలు వివాహ సూచనలు కనిపిస్తున్నాయి. వివాహం కాని వారికి తప్పకుండా వివాహం అవుతుంది. సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. విదేశాల్లో ఉండేవారికి వీసాలు అలాంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే అలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మీ దగ్గరున్న డాక్యుమెంట్స్, పేపర్స్ అవన్నీ కూడా భద్రపరచుకోవటం ఎంతగానో ముఖ్యం. ఈ రాశివారు ఈ సంవత్సరం అనేది ఈ మిధున రాశి వారికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. కాబట్టి స్నేహాల విషయాల్లో కొంచెం జాగ్రత్త అనేది తీసుకోండి. అలాగే చెడు అలవాట్లకు, చెడు వ్యసనాలకు బాగా దూరంగా ఉండటం చాలా మంచిది.